మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈ- ఈ ప్రస్తుత ఈ ఘటనలో అసలు ఏం జరుగుతూ వస్తుంది, అసలు ఎలా మీరు ఫైండ్ అవుట్ అయింది, ఎట్లా ఇది అవుతుంది మొత్తం కూడా వీటి గురించి పూర్తి స్థాయిలో ఎక్కడ మొదలైంది ఇది?
నార్త్లో మన దగ్గర చాలా పెద్ద పెద్ద కత్థా ఫ్యాక్టరీస్ ఉన్నాయి, ప్లస్ పాన్ మసాలా ఫ్యాక్టరీస్ ఉన్నాయి. అటువంటి అన్ని ఫ్యాక్టరీస్లో రా మెటీరియల్ వచ్చేసి సండ్రా కర్ర. మన దగ్గర సండ్రా అంటారు, నార్త్లో ఖైర్ అంటారు.
అంటే తుమ్మక తుమ్మకర్ర అంటే
ఇక్కడ దానికి బొటానికల్ నేమ్ అంటే అకాషియా కాటెచు. నార్త్లో అదే చెట్లుకి సన్ ఖైర్ చెట్లు అంటాము, ఇక్కడ సౌత్లో సండ్రా. సో సండ్రా కర్ర సౌత్లో మన దగ్గర తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు అటువైపు ఉంది. అట్లాగే నార్త్లో మధ్యప్రదేశ్, యూపీ, బీహార్, రాజస్థాన్, గుజరాత్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్లో ఉంది. అంతకుముందు చాలా కేసెస్ లాస్ట్ వన్ ఇయర్లో హిమాచల్ ప్రదేశ్, హర్యానా, మధ్యప్రదేశ్లో బుక్ అయింది. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా చిన్న పాన్ మసాలా ప్యాకెట్ చేయాలి, ఏదైనా చిన్న అటువంటి ప్యాకెట్ చేయాలి, దాంట్లో చిప్స్ వేయాలి. అటువంటి చిప్స్ సండ్రా బార్క్ నుంచి వస్తాయి. అట్లాగే ఒక పాన్ తయారు చేయాలి అంటే పాన్ పత్తా మీద ఫస్ట్ లేయర్ వాళ్ళు కత్థ పెడతారు, అదే కత్థ కూడా సండ్రా కర్ర నుంచి వస్తాయి.
okay okay
అట్లాగే మనకి ఏదైనా థ్రోట్ డిసీజెస్ ఉంటే దానికోసం చాలా మెడిసిన్స్ కూడా వాళ్ళు తయారు చేస్తున్నారు.
okay
so ఇప్పుడు మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, హిమాచల్ ప్రదేశ్, గుజరాత్, హర్యానా చాలా పెద్ద పెద్ద కత్థా ఫ్యాక్టరీస్ నడుస్తుంది. కానీ నార్త్లో అంతా డిమాండ్ ఉంది, సప్లై లేదు.
ఓకే.
సో వాళ్ళు ఫస్ట్ చాలా కేసెస్ మధ్యప్రదేశ్లో చేశారు. లాస్ట్ వన్ ఇయర్లో చాలా పెద్ద పెద్ద దాదాపు మేబీ యాభై బండి సీజ్ అయింది. దాని తర్వాత మనం కంప్లీట్ లిస్ట్ చూసాము, వేరే డిఎఫ్ఓస్తో మాట్లాడి జల్గాంలో, అలీరాజ్పూర్లో, ఝబువా డిఎఫ్ఓ, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర ఎంక్వైరీ చేసాము. అక్కడ చాలా కేసెస్ బుక్ అయింది. అక్కడ బాగా టై టైట్ అయింది కాబట్టి వాళ్ళు సౌత్ వైపు వచ్చారు.
సో సౌత్ వైపులో మనకుందా అది?
మన
మన ముఖ్యంగా ఎస్పెషల్లీ khammamలో.
khammam జిల్లా వచ్చేసి ఇది చాలా పెద్ద రెవెన్యూ జిల్లా.
Okay
కానీ మన జిల్లాలో మ్యాప్లో మీరు చూస్తే ఇది మన khammam జిల్లా బార్డర్ చుట్టుపక్కన Mahabubabad జిల్లా బార్డర్ ఇటువైపు, అట్లాగే సూర్యాపేట జిల్లా బార్డర్ ఇటువైపు, ఇదే టూ బార్డర్స్ దగ్గర పెద్ద పెద్ద రెవెన్యూ గుట్టలా ఉన్నాయి, రాళ్ళు ఉన్నాయి.
okay okay okay
so సండ్రా స్పీషీస్ అంటే అట్లాగే ప్రాంతంలో వస్తాయి.
okay
so ఇక్కడ కొన్ని కొన్ని చెట్లు ఉన్నాయి. లాస్ట్ వన్ ఇయర్లో మన దగ్గర ఒక్క ఇల్లీగల్ సండ్రా ఫెల్లింగ్ కేసు అయింది, దాని తప్ప మన దగ్గర కేసు కాలేదు. It side Sathupalli
so సండ్రా కొట్టడానికి పర్మిషన్ ఉంటుందా? దాన్ని కొడితే ఎలాంటి పర్మిషన్స్ ఇస్తారు?
సండ్రా వచ్చేసి నాన్ ఎగ్జెంప్టెడ్ స్పీషీస్. సో ఒక్క చెట్లు కూడా తీయాలి అంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి ఫస్ట్ ఫెల్లింగ్ పర్మిషన్ కావాలి. ఫెల్లింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ బీట్ ఆఫీసర్, సెక్షన్ ఆఫీసర్ వెళ్తారు, వాళ్ళు కంప్లీట్ తీస్తారు, ఎన్ని లాగ్స్ ఫెల్ అయింది, ఎంత క్వాంటిటీ వచ్చింది. దాని తర్వాత ఫెల్లింగ్ పర్మిట్ కూడా ఇస్తారు, ట్రాన్సిట్ పర్మిట్ ఇస్తారు. కానీ మన కేసులలో ఏం చేశారు, సండ్రా అనే పేరే రాలేదు, వాళ్ళు పేరు మార్చుకొని విలాయతీ తుమ్మ, సర్కారీ తుమ్మ పెట్టారు. సో అదే నాన్ ఎగ్జెంప్టెడ్ స్పీషీస్, దానికి ఫెల్లింగ్ పర్మిషన్ అక్కర్లేదు, ట్రాన్సిట్ పర్మిషన్ అక్కర్లేదు. సో ఇది ఒక సైబర్ క్రైమ్ లాగా అయింది. పేరు మార్చుకొని ఫస్ట్ వాళ్ళు ప్రొసాప్సిస్ జూలిఫ్లోరా పెట్టారు.
అంటే సండ్రా కాకుండా సండ్రా కాకుండా వేరే పేరు పెట్టి దానికి పర్మిషన్స్ తీసుకొని తరలించారంటారా?
అంటే మన రాష్ట్రంలో నలభై నాలుగు చెట్లకి పర్మిషన్ అక్కర్లేదు, సెల్ఫ్ సర్టిఫికేషన్ చాలు. సో వాళ్ళు ఫస్ట్ నాన్ ఎగ్జెంప్టెడ్ స్పీషీస్ పెట్టారు, దానికి ఒక ఇది ఎన్ఓసి ఆటోమేటిక్గా జనరేట్ అయింది. అదే ఎన్ఓసి వచ్చిన తర్వాత అక్కడ టెంపరింగ్ చేశారు. సండ్రా ఇది సీమా తుమ్మ పేరు తీసేసి అక్కడ ఖైర్ పెట్టారు.
ఓకే
సో ఏదైనా చెక్ పోస్ట్ దగ్గర ఏదైనా రాష్ట్రంలో వాళ్ళు చూస్తే దూరం నుంచి ఖైర్ వచ్చేస్తుంది, వాళ్ళు ఏమంటారు ఇది కరెక్టే పర్మిట్ ఉంది.
ఓకే
కానీ మధ్యప్రదేశ్లో వాళ్ళు వెరిఫై చేశారు, అప్పుడు తెలిసింది ఇక్కడ ట్యాంపరింగ్ అయింది.
సో ట్యాంపరింగ్ విషయం మీకు ఎప్పుడు వెలుగులోకి వచ్చింది? ఎంతమంది ఉన్నారు ఈ ట్యాంపరింగ్ వ్యవహారంలో? ఎంతమందిని సస్పెండ్ చేశారు?
ట్యాంపరింగ్ వచ్చేసి ఒక మిడిల్ మెన్ చేశారు. ఎందుకంటే మన సిస్టంలో మన ఇది డిపార్ట్మెంట్ నుంచి కేవలం పర్మిట్ లేకపోతే ఎన్ఓసి మాత్రమే వస్తాయి. దాంట్లో ఒక పీడిఎఫ్ లాగా వస్తుంది. అదే పీడిఎఫ్ వాళ్ళు ఫోటోషాప్ నుంచి ఒక పదం మార్చుకొని వేరే పదం రాశారు. సో మనం ఒక మనిషికి సూర్యాపేట నుంచి ఆల్రెడీగా ఐడెంటిఫై చేశాము, పోలీస్ దగ్గర కంప్లైంట్ పెట్టడానికి సూర్యాపేట డిఎఫ్ఓకి. అట్లాగే మహబూబాబాద్లో ఒక బండి సీజ్ అయింది, మహబూబాబాద్ డిఎఫ్ఓకి కూడా ఇంటిమేషన్ చేశాము. వాళ్ళు ఎంక్వైరీ చేసి కంప్లీట్ ఫారెన్సిక్ చూసుకొని అక్కడ కేసు బుక్ చేస్తారు.
సో ఇక్కడ సస్పెండ్ అయిన ఇది జిల్లా నుంచి దాని గురించి
మన దగ్గర సమస్య ఏమైంది, ఒక బీట్ ఆఫీసర్ ఇంటిలో కూర్చొని చింతకాని మండలం నుంచి ఒక సర్వే నంబర్, ఒక మనిషి అంతకుముందు మేబీ సిక్స్ మంత్స్ బ్యాక్ ఒక చెట్లు కోసం ఎన్ఓసి కోసం అప్లై చేశారు, మామిడి చెట్లు. దానికోసం ఆయనకి ఎన్ఓసి వచ్చింది, చెట్లు కట్ చేశారు, పంపించేశారు. కానీ అదే డీటెయిల్స్ వాడుకొని, అదే సర్వే నంబర్ వాడుకొని, అదే పాత చలాన్ వాడుకొని మళ్ళీ మళ్ళీ చాలా ఎన్ఓసి జనరేట్ చేశారు. అండ్ ఏం పేరులో అది అంతా సీమ తుమ్మ పేరులో ఎన్ఓసి జనరేట్ చేశారు. ఆయన ఇక్కడ నుంచి వాట్సాప్ చేశారు. అండ్ మిడిల్ మ్యాన్ ఏం చేశారు, అదే ఎన్ఓసి వాడుకొని మళ్ళీ ట్యాంపరింగ్ చేసి శాండ్రా కర్ర పెట్టుకొని పంపించేశారు. సో ఇది మనం ఐడెంటిఫై చేసాము, ప్లస్ ఆయనకి మనం సస్పెండ్ చేసాము. మిగతా యాక్షన్ కోసం ఎంక్వైరీ కోసం టాస్క్ ఫోర్స్కి ఆల్రెడీగా రిపోర్ట్ పంపించేసాము.
ఏ ఏ జిల్లాలు, ఏ ఏ డిస్ట్రిక్ట్స్ వాళ్ళు అంతా దీంట్లో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు హస్తాలు ఉన్నాయని చెప్పేసి వస్తున్న వార్తల్లో వాటి ఇంట్రాగేషన్ ఎంతవరకు వచ్చింది, దాని మీ గురించి చెప్పండి.
మన దగ్గర ఒరిజినల్గా సండ్రా కర్ర లిమిటెడ్ బార్డర్స్ డిస్ట్రిక్ట్స్లో ఉన్నాయి స్టార్టింగ్ నుంచి. సో అటు సైడ్ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, ఇటు సైడ్ ఉమ్మడి khammam జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా, ఇదే బెల్ట్లో మ్యాక్సిమం అంతకుముందు ఉండేది. కానీ ఇప్పటి వరకు ఆదిలాబాద్, నిర్మల్ నుంచి అటువంటి కంప్లైంట్ ఏం మనం వెళ్ళలేదు. ఇటు సైడ్ khammam, మహబూబాబాద్, సూర్యాపేటలో కొన్ని కొన్ని కేసెస్ అయింది, మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. కాబట్టి అన్ని జిల్లాకి మనం అలర్ట్ చేసాము. ప్లస్ ఏదైనా చెక్ పోస్ట్ ఉంటే అక్కడ కూడా three sixty degree C C T V camera పెట్టుకొని ఇప్పుడు అన్ని బండి సీజ్ చెక్ చేస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు మనకి ఏం తెలిసింది కి పర్మిట్ వేరేగా ఉండొచ్చు, మెటీరియల్ ఏదైనా వేరేగా ఉండొచ్చు. సో ఇప్పుడు ప్రతి పర్మిట్, ప్రతి ఎన్ఓసి మనం బండి ఓపెన్ చేసి క్రాక్స్ చెక్ చేస్తున్నాము. ఏదైనా ఇల్లీగల్ కర్ర ఉంటే ఇమీడియట్ గా సీజ్ చేయడానికి ఇన్స్ట్రక్షన్స్ మనం ఏర్పాటు చేశాము.
సో వస్తున్న వార్తల ప్రకారం ఇది ఎంతో కాలంగా లోపలున్న స్టాఫ్ ద్వారా కానీ ఇదంతా కూడా ఒక పెద్ద దందాలాగా నడుస్తుందని, ఈ దందాకి మొత్తం మూలాలు అందరికీ ఎవరికి ఉండాల్సిన వార్తలు వాళ్ళకు ఉంటాయని ఇలాంటి వార్తలు వస్తున్నాయి. వాటి మీ గురించి మీరేం చెప్తారు?
మన ఎంక్వైరీ ప్రకారంగా ఏం తెలిసింది కి మన బీట్ ఆఫీసర్, మన స్టాఫ్ ఏమన్నారు కి ఇక్కడ చెట్లు ఫెల్లింగ్ ఏం కాలేదు, చెట్లు ఫెల్లింగ్ ఏం కాలేదు. కాబట్టి వాళ్ళు ఏమన్నారు కి గవర్నమెంట్కి లాస్ ఏం లేదు. సో వాళ్ళు ఇంట్లో కూర్చొని జస్ట్ ఏదైనా బెనిఫిట్ కోసం ఎన్ఓసి ఇచ్చారు. కానీ మనం డీటెయిల్డ్గా ఎంక్వైరీ చేసాము, అప్పుడు ఏం తెలిసింది కి ఫెల్లింగ్ సరే మన దగ్గర కాలేదు, కానీ మహబూబాబాద్ జిల్లా, సూర్యాపేట జిల్లా, ఏదైనా జిల్లా ఉండొచ్చు, ఒక చెట్లు తీయాలి అంటే ఫైవ్ హండ్రెడ్ చలాన్ కట్టుకోవాలి. సో అటువంటి చలాన్ లేకుండా వాళ్ళు ఫెల్లింగ్ చేశారు కాబట్టి గవర్నమెంట్కి లాస్ అయింది. సో ఇది పెద్ద తప్పు కాబట్టి వాళ్ళకి సస్పెన్షన్ చేశాము. ప్లస్ అటువంటి మళ్ళీ ఇష్యూ రాకూడదు కాబట్టి అన్ని రేంజెస్ మే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసి ఈ రోజు సర్కిల్ హెడ్ సిఎఫ్ సార్ కూడా వచ్చారు. ఆయన రేంజ్ వైజ్ గా రివ్యూ చేశారు. ప్రతి రేంజ్ లో ఎన్ని ఎన్ఓసీస్ వచ్చింది, ఎన్ని పర్మిట్ వచ్చింది, ఎలా వెరిఫికేషన్ నడుస్తుంది, ప్లస్ చెక్ పోస్ట్ లో కూడా కొన్ని కొన్ని చేంజెస్ చేయాలి, దానికోసం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ప్లస్ మన దగ్గర చెట్లు ఫెయిల్ కాలేదు ఒకటి, రెండోది మన జిల్లాలో బండి ఎంటరే కాలేదు, మూడోది మన జిల్లాలో బండి సీజ్ కాలేదు. కాబట్టి మనకి ఇది పక్కా ఇన్ఫర్మేషన్ ఉంది కి వేరే ఏదైనా జిల్లాకి ఇది అటువంటి ఆఫెన్స్ జరిగింది. కాబట్టి మనం హెడ్ ఆఫీస్కి ఇంటిమేట్ చేసాము కి కంప్లీట్ రాష్ట్రంలో అన్ని జిల్లాకి అలర్ట్ చేయాలి. ఏదైనా జిల్లాలో వాళ్ళు చెట్లు నరికేసి పక్కన జిల్లా నుంచి ఎన్ఓసి తీసుకుని వెళ్ళొచ్చు, ఇది ప్రమాదం ఉండొచ్చు.
సో యాక్చువల్గా మామూలుగా జెన్యున్గా వచ్చి పర్మిషన్ తీసుకునే వాళ్ళేమో ఆఫీసుల చుట్టూ తిరగటాలు చాలా ఇబ్బందులు పెడుతూ ఉంటారని చెప్పేసి ఆరోపిస్తూ ఉన్నారు. సో అసలు యాక్చువల్గా దీని ఆన్లైన్ సిస్టమ్ విధానాన్ని దానికి మార్గం లేదా?
ఇది సమస్య టెన్ ఇయర్స్ బ్యాక్ ఉండేది. ఆఫీస్కి రావాలి, చుట్టూ పక్కన తిరగాలి.
అంటే అక్కడ ఆన్లైన్ వచ్చినా కానీ అది పూర్తి స్థాయిలో వాళ్ళ ఇది ఇవ్వట్లేదు అని చెప్పేసి.
ఇప్పుడు అంతా ఆన్లైన్ ఉంది. ఇది కంప్లీట్ సిస్టంలో సమస్య ఏంటి, మనకి కంట్రోల్ ఏం లేదు. ఇది స్కామ్ ఎలా నడిచింది, ఎందుకంటే మన దగ్గర ఒక్క అప్లికేషన్ కూడా ఇంటిమేషన్ రాలేదు, ఫైల్ రాలేదు. ఎన్ఓసి వచ్చేసి సెల్ఫ్ సర్టిఫికేషన్. మీరు ఇంట్లో కూర్చొని వంద చెట్లు రాసుకొని చలాన్ కట్టుకొని స్వయంగా ఒక సర్టిఫికేట్ జనరేట్ చేసుకొని చెట్లు ఫెల్ చేసి మహారాష్ట్రకి పంపించచ్చు.
ఫీల్డ్ ఫీల్డ్కి ఫీల్డ్కి వెళ్ళి చెక్ చేసే విధానం,
ఫీల్డ్లో చెక్ చేయాలి అంటే మనకి కరెక్ట్ సర్వే నెంబర్ రావాలి, కానీ కొంతమంది తప్పు సర్వే రాస్తున్నారు. ఇప్పుడు మహారాష్ట్రలో
మీరు పర్మిషన్ ఇవ్వ ఇవ్వాలి అంటే ఫీల్డ్కి వెళ్ళే అవసరం లేదా? అంటే field officer
forty four species వచ్చేసి ఎగ్జెంప్టెడ్ స్పీషీస్, దాంట్లో పర్మిషన్ అక్కర్లేదు, ఫెలింగ్ అక్కర్లేదు, ప్లస్ అక్కడ ట్రాన్సిట్ పర్మిషన్ కూడా అక్కర్లేదు. ఇదే లూప్ హోల్స్ వాళ్ళు వాడుకొని నాన్ ఎగ్జెంప్టెడ్ స్పీషీస్ కోసం ఎన్ఓసి జనరేట్ చేసి ఎగ్జెంప్టెడ్ పంపించేశారు. సో ఇక్కడ మన సిస్టమేటిక్
ఈ లూప్ హోల్స్ విధానాన్ని పక్కన పెట్టేదానికి మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు పైనుంచి కానీ మీరు కానీ?
ఫారెస్ట్ వచ్చేసి ఒక కాంకరెంట్ సబ్జెక్ట్, అంటే స్టేట్ రూల్స్ కూడా అప్లికేబుల్ ఉంది, సెంట్రల్ గవర్నమెంట్ రూల్స్ కూడా అప్లికేబుల్ ఉంది. కాబట్టి మన దగ్గర టూ పోర్టల్స్ ఉన్నాయి. ఒక స్టేట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పోర్టల్, అక్కడ నుంచి మనం చల్లాన్ జనరేట్ చేస్తాము. ఇంకోటి ఎన్టీపీఎస్ పోర్టల్, అది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, అండ్ దాంట్లో కంప్లీట్ సింక్ లేదు. కాబట్టి మనం స్టేట్ గవర్నమెంట్కి ప్లస్ హెడ్ ఆఫీస్కి ఇదే రిక్వెస్ట్ పెడుతున్నాను కి ఏదైనా డాక్యుమెంట్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ దానిపైన క్యూఆర్ కోడ్ ఉండాలి వెరిఫికేషన్కి. ఇప్పుడు అంతా సైబర్ క్రైమ్ ప్రతిరోజు నడుస్తుంది కాబట్టి వెరిఫికేషన్ కోసం ప్రతి డాక్యుమెంట్ మీద ఒక క్యూఆర్ కోడ్ ఉంటే అప్పుడు వెరిఫికేషన్ ఛాన్స్ మన దగ్గర ఉంటాయి.
Okay, thank you.